కేసీఆర్ బినామీ. మాజీ సీఎం కేసీఆర్కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బినామీ అని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని ఢిల్లీ నుంచి గల్లీ దాకా తెలుసని కేసీఆర్ను రక్షించేందుకు సిబిఐ విచారణ అని బీజేపీ అంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో కాళేశ్వరం, మేడిగడ్డ ఇది కాదు, 6 గ్యారెంటీల గురించి మాట్లాడండి, ధరణి సమస్య గురించి ఎప్పుడు భూమాతను తీసుకుపోతున్నారు అది చెప్పండి. రండి ప్రజావాణి కాడికి, ప్రతి వారంలో ప్రతిరోజు ప్రజావాణి ఉంటుందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోటి సాక్షిగా చెప్పినటువంటి మాట. తర్వాత ఏమన్నాడు, మంగళవారం శుక్రవారం అని చెప్పిండు. రాష్ట్రంలో చాలా చాలా ఫైల్స్ అవినీతిపరమైన ఆ ఫైల్స్ని మంత్రులు చూడాలని చెప్పినటువంటి ఈ క్యాబినెట్, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజావాణి దగ్గర సంబంధిత మంత్రి ఉంటలేడు, సంబంధిత మంత్రి ఉంటలేడు. ఒక్కరోజు పొన్నం ప్రభాకర్ అని వచ్చిండు, ఆ ఒక్కరోజు ఆయన మీడియా సమావేశం పెట్టింది. తర్వాత ప్రతి ప్రజావాణికి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో రచ్చబండ కార్యక్రమం ఎలా ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిండో ఆ విధంగా పరిపాలన చేస్తాం, ప్రజా పరిపాలన చేస్తాం అని చెప్పినటువంటి అనుటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎందుకు సంబంధిత మంత్రులు కానీ సంబంధిత అధికారులు మాత్రమే ఉంటున్నారు. ఆడ నోడల్, తెలంగాణ నోడల్ అధికారి కూడా కనిపించడం లేదు. సాక్షాత్తు ప్రజావాణి దగ్గర సమస్యలు చెప్పుకోవడానికి వచ్చినటువంటి బాధితులు ఎందుకు ప్రగతి భవన్ కంచెలు ఏడు వరకు ఉండే మెయిన్ రోడ్ మీద ఉండే, మీరు ఏడు వరకు తెచ్చారు, లోపల వరకు తెచ్చారు. అంటే ఒక 100 కొంచెం జరిగేసరికి కంచెలు కూలగొట్టినామన్న సంతోషం చూపించారు, అంతేనా? ఎందుకు కంచెలు, ఎందుకు మీడియాని ఎందుకు అలౌ చేస్తలేరు? మీడియాని ఎందుకు అలౌ చేస్తలేరు ప్రజాభవన్లకి? కంచెలు ఎందుకు వేస్తా ఉన్నారు? పోలీస్ అధికారులతో అంతగానం ఎందుకు ఫోర్స్ ఎందుకు పెట్టినా ఉన్నారు, ఎందుకు ఆంక్షలు పెడతా ఉన్నారు మీడియా పైన? ఇవన్నీ మీద మాట్లాడండి అంటే కిషన్ రెడ్డి ఇది సరే, నువ్వు ఈరోజు మంత్రి స్థాయిలో ఉన్నావన్నా పొన్నమన్నా, కానీ వాళ్ళు అడుగుతా ఉన్నారు, సరే వాళ్ళు బినామీయా కాదా సెకండరీ, నిన్ను అడుగుతా ఉన్నారు, నువ్వు మీరు రాయరు, లేఖ రాయరు. అవును భయ్, బాజాబ్తా మేము రాసినాం కేంద్రానికి, మేము బాజాబ్తా రాసినాం, బీఆర్ఎస్ మీద చర్యలు తీసుకుంటున్నారు, బీజేపీ బీఆర్ఎస్ అని ఒకటే నినాదం మేము అప్పటి నుంచి చెప్తున్నాం కదా, ఇప్పుడు వరకు నిజమే అని చెప్పి ప్రూవ్ చేయరు. మీరు లేఖనే రాసలేరు. లేఖ రాయకుండా ఇది ఎట్లున్నదంటే ఒక గుంజకు ఒక బరదూడం కట్టేసి, బరదూడ ఒక గుంజ తాడు కంటే కొంచెం దూరం అవతల దూరం వేసి గడ్డి ఏమైంది రా వారి గడ్డి బరదుడక గడ్డి వేయలేవా అంటే వేసిన నేను ఆయన ఏడేసినవురా గాడేసిన, మరి ఇది ఎట్లా తింటావురా, కట్టేసినాక ఎట్లా తింటావురా అంటే నాకేం తెలుసు తింటదేమో గట్లుంటుంది మీది. కట్టేసిన బరదుడైనా నా గాడి దూరం ఆవిడ దూరంలో ఉన్న గడ్డిని తింటుందా? మీకు చేతగాక మీరు లేఖ రాయలేక లేఖ రాసి బాజాబ్తా కిషన్ రెడ్డిని భారతీయ జనతా పార్టీని నిందించుర్రి. అవును భయ్ మేము రాసినాం, మీరు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు, మీరు బీఆర్ఎస్ ఒకటా అని అడుగుర్రి. తెలంగాణ ప్రజలు మీ వెంట ఉంటారు. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కీలక పాత్ర పోషించిన నిరుద్యోగులు విద్యార్థులు మీ పక్షాన ఎట్లున్నారో అప్పుడు బాజాబ్తా కాళేశ్వరం మీద విచారణ చేయమని మేము అడిగితే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వము పట్టించుకుంటలేదు, కిందున్న స్థాయి నాయకులు కూడా పట్టించుకుంటలేరు, వీళ్ళు కూడా ఎంక్వైరీ కూడా ఆదేశిస్తలేరు, రాస్తలేరు లేఖలని చెప్పుర్రి. ఇవన్నీ చెప్పకుండా వాళ్ళు బినామీ వీళ్ళు బినామీ అనేది ఎందుకన్నా?